Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood heroine Sai Pallavi ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. సాయి పల్లవి పేరు చెప్పగానే తెలుగు ప్రేక్షకులు అలర్ట్ అయిపోతారు. మలయాళ ప్రేమం సినిమాతో హీరోయిన్గా అడుగుపెట్టిన ఈ బ్యూటీ ఫిదా సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత పడిపడి లేచే మనసు, లవ్ స్టోరీ, శ్యామ్ సింగరాయ్, విరాట పర్వం అనేక సినిమాలో తన అద్భుతమైన పర్ఫార్మెన్స్తో, యాక్టింగ్తో మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం నాగ చైతన్యతో కలిసి తండేల్ అనే తెలుగు మూవీలో ఈమె నటిస్తుంది. అలాగే శివకార్తికేయన్ సినిమాలో కూడా నటిస్తుంది. ఇక సాయి పల్లవి చెల్లెలు పూజా కన్నన్ స్వతహాగా సోషల్ వర్కర్. కాకపోతే తమిళంలో చిత్తారాయ్ సెవనం అనే సినిమాలో లీడ్ రోల్ చేసింది. దీని తర్వాత మరి ఛాన్సులు రాలేదో ఏమో కానీ పూర్తిగా వ్యక్తిగత జీవితానికే పరిమితమైపోయింది. తాజాగా కుటుంబ సభ్యుల సమక్షంలో ఈమె నిశ్చితార్థం చేసుకుంది. ఇక ఈ ఎంగేజ్మెంట్లో కుటుంబ సభ్యులు, అత్యంత దగ్గరి బంధువులు మాత్రమే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఆమె తన ప్రియుడిని పరిచయం చేసింది. ఇతడి పేరు వినీత్. మొన్నటి వరకు తన క్రైమ్ పార్ట్నర్, ఇప్పుడు తన లైఫ్ పార్ట్నర్ అని చెప్పుకొచ్చింది. కానీ అతడి గురించి మిగతా డీటెయిల్స్ ఏమీ ఈమె చెప్పలేదు. ఈ క్రమంలోనే తన ఇన్స్టాలో ఈమె నిశ్చితార్థం ఫోటోలని పోస్ట్ చేసింది సాయి పల్లవి సోదరి. ఇది చూసిన అందరూ సాయి పల్లవి చెల్లెకి శుభాకాంక్షలు చెప్తున్నారు. బహుశా ఈ ఏడాదిలో వీరు పెళ్లి పీటలెక్కబోతున్నారేమో అని తెలుస్తుంది. ఏదేమైనా సాయి పల్లవి కంటే ఆమె చెల్లెలే ముందు పెళ్లి చేసుకోబోతుంది. అయితే ఈ వేడుకలో అందరితో కలిసి సాయి పల్లవి క్రేజీగా డ్యాన్స్ చేసిందని చెప్పాలి. ఇందుకు సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.